77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావలి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మండల కేంద్రమైన నాతవరంలో ఆర్కేట్యుటోరియల్ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. స్థానిక మండల పరిషత్ పాఠశాల ఆవరణలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. 1988 సంవత్సరం నుంచి 2001వ సంవత్సరం వరకు ఈ ట్యుటోరియల్లో విద్యాభ్యాసం అందించిన ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు విద్యార్థులు చూపిన అభిమానానికి ఆనందంతో ఉప్పొంగిపోయారు. ఉపాధ్యాయులు ఎప్పుడు విద్యార్థులు మంచి భవిష్యత్తును కోరుకుంటారని, అలాగే ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటారని చెప్పారు. ఈ ట్యుటోరియల్లో చదివిన విద్యార్థులు ఉన్నత స్థాయిలో ఉండడం తమకు ఎంతో గర్వకారణం అని అన్నారు. అనంతరం తమకు విద్య నేర్పిన గురువులను విద్యార్థులు ఘనంగా సన్మానించుకున్నారు. విద్యార్థులు అందరితో ఉపాధ్యాయులు భోజనం చేసి తమ ఆనందాన్ని వారితో పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆర్కేట్యుటోరియల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఆషామాషా కాదు, అది కూడా ఇతర ప్రాంతాల్లో చేయడం అంటే అంత ఈజీ కాదు. అది అందరినీ మోటివేట్ చేసుకుంటూ అందరినీ కలుపుకుంటూ చేసుకోవాల్సినటువంటి పరిస్థితిలో కొన్ని అనుభవాలు మీకు చెప్తున్నాను, మీకు మీ పిల్లలకి కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో. అన్నదానము గొప్పదన వచ్చునే గాని అన్నంబు జాములో అరిగిపోవు. వస్త్రదానము కూడా గొప్పదానమే కాని వస్త్రమేడాదిలో పాతదగును. గృహదానము మహోకృష్ణ దానమే కాని కొంప కున్నేళ్లలో కూలిపోవచ్చును. భూమి దానము భవ్యదానమే కాని భూమి అన్యుల చేరిపోవచ్చును. అరిగిపోక ఇంచుక ఏని కరిగిపోక కూలిపోవక అన్యుల పాలుగాక నిత్యమై నిర్మలమై ఎప్పుచుండు విద్యాదానమొకటే జగతి, విద్యాదానమొకటే జగతి.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.